నల్గొండ జిల్లాలో పర్యటించిన రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. నల్గొండ ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో నిర్మించనున్న అదనపు గదుల నిర్మాణానికి, మున్సిపాలిటీ కార్యాలయంలో కోటి రూపాయలతో నిర్మించనున్న కౌన్సిల్ హాల్తో సహా పలు భవనాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం నాగార్జున సాగర్ ఎడమ కాలువలోని 37 కెనాల్ వద్ద నీటిని విడుదల చేశారు. 37వ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ ద్వారా 50,000 ఎకరాలకు సాగునీరు అందనుంది. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఆయకట్టు పరిధిలోని అన్ని చెరువులు, కుంటలు నింపుతామని అన్నారు. నీటిని వృధా చేయకుండా రైతులు వినియోగించుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు.
ఈరోజు D37లో దాదాపు 50,000 ఎకరాలకు కాలువల ద్వారా చెరువులు నింపడం, ఇండైరెక్ట్గా కాలువల ద్వారా పారించడం. మన ప్రభుత్వంలో 2004లో నేను ఈ డిస్ట్రిబ్యూటరీని శాంక్షన్ చేపించి అప్పుడు ఓన్లీ మెయిన్ కెనాల్ ఉండే. 2004లో మన ప్రభుత్వం వచ్చినాక ప్రియతమ ముఖ్యమంత్రి అప్పటికి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని డిస్ట్రిబ్యూటరీ పైకి వెళ్ళి గుర్రంపూడి దేవరకొండకి వెళ్ళి ఆయింటిపాల వరకు దాదాపు 400 కోట్లతో డిస్ట్రిబ్యూటరీ నిర్మించుకున్నాం. అందులో మేజర్ డిస్ట్రిబ్యూటరీ ఇదొకటి. ఇక్కడనే ఆగస్టు 2008 డేటు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన ఈ డిస్ట్రిబ్యూటరీ పూర్తి చేసుకొని అప్పటికెళ్ళి నిరంతరంగా నీళ్లు ఇస్తున్నాం. మన అందరి ముఖాల్లో సంతోషం, నాకైతే పట్టరాని సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మా నాయకుడు ఓపెన్ చేసిన గేట్లని ఈరోజు నేను ఓపెన్ చేసిన. మళ్ళీ ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, మాది జడ్పీటీసీ మా శ్రీనివాస్ గౌడ్ చెప్పి, మా నాయకులందరికీ చెప్పి, నేను కొన్ని హైదరాబాద్కి వెళ్ళి మిషన్లు తెప్పి స్థానిక నాయకులను అడిగి అన్ని డిస్ట్రిబ్యూటర్ కూడా ఫస్ట్ జంగల్ క్లియరింగ్ చేపిస్తున్నా. ఎందుకంటే 4-5 రోజులలో ఎంటైర్ AMRP కింద ఉన్నకెలా నల్గొండ అసెంబ్లీ కాదు, అన్ని కెనాలు కూడా అన్ని చెరువులు నింపాలి.